నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్కి స్వాగతం.
సరేనా?
అదే మరి పిల్లోడి జీవితం మళ్ళీ
ఏ కాదని అది ఇరవై రోజుల్లో నేను తెప్పిస్తా, సరేనా?
అది బోర్డుకి ఇచ్చేసి వచ్చేస్తుంది, ఇబ్బంది లేదులే దాని గురించి.
అదేం కాదు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టేసి ఒక నెల రెండు నెలల్లో వచ్చేస్తుంది, అదేం ఇబ్బంది లేదు. నువ్వు సర్టిఫికేట్ల గురించి అయితే బాధపడబాకు, పెట్టే బాధ్యత నాది.
ఏం కాదులే, ఏం కాదులే, ఏం కాదు.
అదేం నేను చెప్పేది కూడా అదేనబ్బా.
పిల్లోడి జీవితం
నేను నీకెందుకు సర్టిఫికేట్, సరేనా? జెరాక్స్లు తెచ్చి నేను అడిగి కంప్లైంట్ పెట్టించేస్తాను, నాలుగు బోర్డు పెట్టిస్తాను. నీకు వాడు ఎగ్జామ్ రాసే టైంకి వచ్చేస్తుంది.
అదే మన
ఎప్పుడు రేపు దాని తర్వాత సంగతి ఇప్పుడు విఆర్ఓ రేపు వచ్చి రిపోర్ట్ రాస్తానన్నాడు. నువ్వు ఎనభై వేలు అన్నావు, ఆమె ఇరవై వేలు పెట్టున్నాను, మొత్తం లక్ష రూపాయలు అని చెప్పిన నేను కూడా. బంగారు కూడా ఏదో అన్నీ ఉన్నింది ఉన్నట్టు చెప్పండి మీరు కూడా, అంతే.
ఆయన అబద్ధాలు మనకు వద్దునా, మనకు అబద్ధాలు వద్దు,
అది వద్దు.
ఏ బాబా.
అబద్ధాలు మనకు చెప్పి మన డబ్బులు పెట్టుకోను, పెట్టుబడి తెచ్చుకొని నేను ఇద్దరు నాలుగు గంటల పనికి వెళ్ళిపోయాను. నాకు కాల్ చేసిన తర్వాత నేను వస్తే ఇక్కడ ఏం లేదు సార్, మొత్తం అయిపోయింది. కరెంట్ షాక్ తగిలినట్టుంది, ఏమో తెలియదు. నాలుగు గంటలు వెళ్ళిపోయా, అమ్మాయి ఆరు గంటలకు వెళ్ళిపోయింది, పనికి వెళ్ళిపోయింది. పనికి వెళ్ళిపోయిన తర్వాత పిల్లకాయలు ఉన్నారు. పిల్లకాయలు పెద్దోడు మా అమ్మ డబ్బు అనుకుంటాడు, చిన్నోడు రోడ్లో పోయి లోపల పొగ వస్తుందంట. అందరూ చెప్పాడు, అందరూ చెప్పి వచ్చి ఆరిపోయే లోపల ఉన్నది డబ్బు బంగారు గుడ్లు మొత్తం తగులుకుంది, మొత్తం ఇల్లు తగులుంది సార్. ఇంకేం లేదు. ఏ అధికారులు మాకు సాయం చేసి మా మాకు ఇప్పిస్తే బాగుంటుంది.
హెల్ప్ చేశారు ప్రభుత్వ అధికారులు, మాకు సాయం చేసి మమ్మల్ని ఆదరించండి సార్.
పనసారెడ్డిపల్లి గ్రామం. నేను పొద్దున్న లేచి పనికి వెళ్ళాము సార్. మా ఇంట్లో అందరం, ఆయన నేను ఇద్దరం పనికి వెళ్ళిపోయాము. పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు. మేము పనికి వెళ్ళిపోయిన తర్వాత నాకు కాల్ వచ్చింది, ఇట్లా కాలిపోయింది ఇల్లు అని చెప్పి. మేము వచ్చి చూస్తే ఇంట్లో మొత్తం కాలిపోయింది సార్. ఎక్కువ వస్తువులు లేవు, మొత్తం అన్ని బీరువాతో సహా మొత్తం కాలిపోయాయి. నా పిల్లల సర్టిఫికెట్స్, ఇంట్లో బంగారు, డబ్బు మొత్తం అన్నీ కాలిపోయాయి సార్. ఒక్క వస్తువు మారలేదు.
పెట్టుబడి తెచ్చుకున్నాం సార్, ఒక లక్ష రూపాయలు పెట్టుబడి తెచ్చుకోండి డబ్బు.
కౌలుకి కౌలుకి చేసుకుంటున్నాం సార్ మేము పొలం. దానికోసం లక్ష రూపాయలు డబ్బులు తెచ్చి పెట్టుకున్నాం. అవి కూడా కాలిపోయాయి సార్. బంగారు మొత్తం కాలిపోయింది. ఏమి ఒక్క నాలుగు వందల సవరు ఉంటుంది సార్. అన్నీ మొత్తం కాలిపోయాయి. ఏం లేవు సార్ ఒక్క వస్తువులు. ఇంట్లో బట్టలు మొత్తం ఏమి ఒక్క వస్తువు, పిల్లల సర్టిఫికెట్స్ అది కూడా సార్ మొత్తం కాలిపోయాయి సార్. ఏం ఒక్కటి కూడా లేదు. ఆఖరికి దేవుడు నా పిల్లలు నాకు దక్కించాడు సార్. అంతకంటే ఇంక ఇంకేం లేదు సార్ నాకు. ఆఖరికి నా పిల్లలు మాత్రమే నాకు దక్కారు. అదొక్కటే చాలు అనుకున్నాను సార్ నేను. ఇంకా న్యాయం మీరు ఇంక పోయి న్యాయం మీరు ఏం చేస్తారంత మీ ఇష్టం సార్. ఎక్కువ వస్తువు అయితే లేదు సార్. కనీసం కట్టుకున్న గుడ్డలు తప్ప మాకు ఇంకేం మిగలలేదు సార్ మాకు. అంతే.